కాలంలో వృత్తులను బట్టి మనుషులందరినీ ఇలా నాలుగు కులాలుగా విభజించారు ఇందులో కండ బలం ఉన్న రెండో వాడు బుద్ధి బలం ఉన్న మొదటి వాణ్ణి ఆర్థిక బలం ఉన్న మూడవ వాణ్ణి ఆశ్రయించి తనురాసయ్యాడు తనకు సహాయపడినందుకు కృతజ్ఞతగా వేళ్లలో కొంతమంది మేధావులకు మంత్రి పదవులు ఇచ్చాడు అలా మంత్రి పదవి పొందిన మేధావి రాజు పరిపాలన సురక్షితంగా ఉండటం కోసం తమ ముగ్గురు కంటే సంఖ్యా బలంలో ఎక్కువగా ఉన్న ఈ శ్రామిక కులాన్ని వంద ముక్కలుగా విడగొట్టాడు ఎలా విడగొట్టాడు వ్యవసాయం చేసేవాడిని నీదో కులం అన్నాడు చెప్పులు గుట్టే కులం పేరు పెట్టాడు కుండలు చేసేవాడికో కులం బట్టలు ఉతికేవాడికో కులం ఇలా వంద ముక్కలుగా విడగొట్టాడు అందులో కొందరిని అంటరాని వాళ్ళు అన్నాడు అలా కుల పట్టింపులతో వర్గ ద్వేషాలతో ఈ శ్రామిక కులం నిత్యం కొట్టుకు చస్తుంటే రాజు హాయిగా పరిపాలన సాగించాడు రాజుల రోజులు గడిచిపోయాయి కాలం మారిపోయింది అందరికీ ఓటు హక్కు వచ్చింది ఓటు బలంతో గద్దెనెక్కాలంటే సంఖ్యలో ఎక్కువ ఉన్న శ్రామిక వర్గం సహాయం కావాలి అందుకనే శ్రామికులందరికీ సమాన హక్కులు కల్పిస్తాం నీచమైన కుల వ్యవస్థను రద్దు చేస్తాం అంటరానితనాన్ని రూపుమాపుతాం అని వాగ్దానాలు చేసి ఓట్లు సంపాదించి గద్దెనెక్కారు చేసిన వాగ్దానాలు చెల్లించలేకపోయారు మళ్లీ మళ్లీ ఓటవసరం వచ్చింది వాగ్దానాలతో తమని నమ్మరని తెలుసుకున్న నాయకులు అసంతృప్తితో ఉన్న అట్టడుగు వర్గాన్ని సంతృప్తి పరచడానికి నాలుగు మెతుకులు విసిరారు దానికే ముచ్చటగా రిజర్వేషన్ అని పేరు పెట్టారు ఇది రిజర్వేషన్ల రాజకీయం ఆ రాజుల కాలం నాటి నుండి ఈనాటి వరకు ఎవరు ఎవరిని చేరదీసినా ఎవరికి హక్కులు కల్పించినా వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళ పదవుల కోసం చేశారే తప్ప సమాజ శ్రేయస్సు కోరికాదు ఈ నిజం తెలుసుకున్న మనం కులం మతం అనే మూఢ విశ్వాసపు అడ్డుగోడల్ని అధిగమించి ఐకమత్యంతో విప్లవ రాగాన్ని ఆలపించినప్పుడే సమాజ నిర్మాణం జరుగుతుంది